తనతో పాటు నలుగురిని తీసుకెళ్ళడం అంటే ఇదేనేమో. Kcr గారు, తర్వాత బిజు పట్నాయక్ ఈయన, తర్వాత Kcr గారు జగన్, తర్వాత Kcr గారు థాక్రే, Kcr గారు మరియు అరవింద్ కేజ్రీవాల్, వీళ్ళంతా గత ఎలక్షన్స్లో ఓడిపోయినటువంటి బిజు పట్నాయక్ బిజు జనతాదళ్ ఒరిస్సాకు చెందినటువంటి నేత, ఆయన ఓడిపోయిండు, అక్కడ బీజేపీ వచ్చింది. ఇక్కడ వైఎస్ జగన్ ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి ముఖ్యమంత్రి ఉండే, ఆయన ఓడిపోయిండు. థాక్రే ఈయన మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఉండే, ఆయన ఓడిపోయిండు. కేజ్రీవాల్ ఢిల్లీ ముఖ్యమంత్రి ఉండే, ఆయన ఓడిపోయిండు. సో ఇక్కడ మనకు తనతో పాటు నలుగురిని తీసుకెళ్ళడం అంటే ఇదేనేమో అనేటువంటి ఒక పోస్ట్ వచ్చింది. చూడండి ఎట్లున్నదో కథ.